హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మజ్జిగ చారు లేదా దీన్ని మజ్జిగ పులుసు అని కూడా అంటారండి. ఈ మజ్జిగ చారుని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారు. ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎక్కడా గడ్డలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేసే మజ్జిగ చారుకి కొంచెం పెరుగు పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా మొత్తం ఎక్కడ ఉండలేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మీరు మజ్జిగ చారు కొంచెం పల్చగా కావాలనుకుంటే నీళ్లు ఎక్కువగా పోసుకోండి, చిక్కగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి పోసుకోండి. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని రోట్లోకి వేసుకొని దీంట్లోనే ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని రోట్లోకి వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా దంచుకోవాలండి. మీరు వీటిని డైరెక్ట్గా కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా దంచుకొని తీసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంట్లోనే ఒక మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక మూడు నాలుగు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని నూనెలోకి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ వేగే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడుగ్గా ముక్కలా కట్ చేసుకొని వేసుకొని వీటిని మరీ ఎక్కువగా వేయించుకొని అవసరం లేదండి. ఒక నిమిషం పాటు కలుపుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ పులుసుకి ఉల్లిపాయలు ఎక్కువగా వేగని అవసరం లేదండి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. పోపు మొత్తం చల్లారిపోయిన తర్వాతనే ఇందులోకి మనం చిలికి పక్కన పెట్టుకున్న మజ్జిగని పోపులోకి పోసుకొని దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఈ మజ్జిగ పులుసుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.